ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఆ భానుడి బాగా ఎన్నికల సెగ గట్టిగానే తగలబోతున్నాయి. ప్రతిపక్షాలు ఎలాగైనా ఈసారి ఎన్నికల్లో గెలవాలి అని పొత్తులతో వస్తూ ఉంటే అధికార పక్షం మాత్రం కొత్త యుక్తులతో వస్తోంది. ఎన్నికల టెన్షన్ అన్ని పార్టీల నేతలను తలమునకలయ్యేలా చేస్తూ ఉంటే వైసీపీ నేత ప్రస్తుత సీఎం మాత్రం కూల్ అండ్ కామ్గా కొత్త వ్యూహాలను రచిస్తున్నారు. ఏపీ సీఎం వైఎస్ జగన్ నిర్ణయాలు సంచలనం సృష్టిస్తున్నాయి. గతంలో ఎప్పుడూ లేనట్లుగా భారీ స్థాయిలో చేస్తున్న సర్దుబాట్లు గేమ్ చేంజర్ అవుతాయా లేక జగన్ రిస్క్ చేస్తున్నారా అన్న చర్చకు తెరలేపాయి. అసలు సీఎం జగన్ బుర్రలో ఆడే వ్యూహం ఏంటి? ఈ మార్పులతో వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమా?
ఏపీ ఎన్నికలకు సీఎం జగన్ అదిరిపోయే స్కెచ్ వేస్తున్నారు. అసెంబ్లీ ఇన్ఛార్జీలను ఎడాపెడా మార్చేస్తూ సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారనే సందేహాలు పటాపంచలవుతున్నాయి. అభ్యర్థుల మార్పు వెనుక పకడ్బందీ వ్యూహం, సామాజిక సమీకరణాలతో చేస్తున్న సోషల్ ఇంజనీరింగ్తో బలమైన ఓటు బ్యాంకును పోగు చేసుకుంటున్నారు సీఎం జగన్. బీసీల పార్టీ అని చెప్పుకునే టీడీపీకి అదే బీసీలను దూరం చేసే ప్రణాళికతో ఎన్నికలకు భారీ ప్లానింగే చేశారు సీఎం జగన్. ఇప్పటి వరకు డెబ్బై నియోజకవర్గాలకు సమన్వయకర్తలను మార్చిన సీఎం ఎక్కువగా బీసీలు, బీసీల్లోనూ బాగా వెనుకబడిన వర్గాలు, బలమైన ఓటు బ్యాంకు కలిగిన కులాలను ఆదరిస్తున్నారు. రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఉన్న ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో శెట్టి బలిజ, యాదవ సామాజిక వర్గాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా ఆ ఓటు బ్యాంకును పదిలం చేసుకునే ప్లాన్ చేస్తున్నారు సీఎం జగన్. రాజకీయాల్లో వ్యూహమే ముఖ్యం. పకడ్బందీ వ్యూహ రచనతోనే విజయం దక్కుతుందనేది ఎవరూ కాదనలేని సత్యం. సీఎం జగన్ కూడా ఈ వ్యూహ రచనలోనే తన మార్క్ చూపిస్తున్నారు. ఎన్నికలకు వంద రోజుల ముందే క్యాడర్ను సిద్ధం చేయాలని సంకల్పించారు. అందుకు తగ్గట్టే డిసెంబర్ నుంచే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం మొదలుపెట్టారు. ఒకేసారి మార్పులు చేయకుండా వారం పది రోజుల గ్యాప్లో పది పదిహేను స్థానాలకు సమన్వయకర్తలను మార్చడం ద్వారా ఎక్కడైనా అసంతృప్తులు, అసమ్మతులు ఉంటే అదుపు చేయొచ్చని భావించారు. ఏడు విడతల్లో జాబితా జగన్ మార్క్ వ్యూహం. సీఎం జగన్ ఊహించినట్టుగానే ఏడు విడతల్లో జాబితా విడుదల చేయగా కొద్ది మంది అసంతృప్తి గళమెత్తారు. ఒకరిద్దరు తప్ప ఎవరూ పార్టీ లైన్ దాటలేదు. అలా పార్టీని వదిలి వెళ్లిన వారు కూడా మళ్లీ యూటర్న్ తీసుకుని పార్టీలోకి వస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ఇందుకు చక్కని ఉదాహరణ. డిసెంబర్లో మొదటి జాబితా విడుదల చేయడానికి ఒక్కరోజు ముందు వైసీపీని వీడిన ఆర్కే రెండు నెలలు తిరిగేసరికి సొంతగూటికి చేరుకోవడం జగన్ మార్క్ వ్యూహం. రాజకీయాల్లో ముప్పై నలభై ఏళ్లు అనుభవం ఉన్నవారు కూడా జగన్ ఎత్తుగడలను పసిగట్టలేకపోతున్నారంటే అతిశయోక్తి కాదు.
జగన్ ఆలోచనలను ముందు పసిగట్టని ప్రతిపక్షాలకు ఆలస్యంగా తత్వం బోధపడింది. అభ్యర్థుల మార్పు ద్వారా వైసీపీ నుంచి నలభై యాభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని, తాము గేట్లు తెరిస్తే వైసీపీ ఖాళీ అవుతుందని ప్రచారం చేశారు. ఇలా ఎమ్మెల్యేలు వస్తే రాజ్యసభ ఎన్నికల్లో తమకు బలం లేకపోయినా వైసీపీ అసంతృప్తులతో ఓ స్థానం గెలవచ్చని ప్రణాళిక వేశారు. కానీ జగన్ ప్రతిపక్షాల ఆలోచనపై ఆదిలోనే దెబ్బకొట్టారు. మార్పుల్లో సీటు దక్కని ఏ ఒక్కరూ పార్టీ లైన్ దాటి వెళ్లలేని పరిస్థితి కల్పించారు. ఒకరిద్దరు వెళ్లినా వారితో ఎలాంటి ప్రభావం చూపలేమని భావించిన ప్రతిపక్షాలు రాజ్యసభ ఎన్నికలకు దూరంగా ఉండిపోవాలని నిర్ణయించాయి.
సీఎం జగన్ వ్యూహంతోనే మూడు రాజ్యసభ స్థానాలను దక్కించుకోగలిగింది వైసీపీ. ఇంకా చెప్పాలంటే రాజ్యసభ స్థానాలను గెలుచుకోవడమే కాదు, నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీకి తొలిసారి రాజ్యసభలో ప్రాతినిధ్యం లేకుండా చేసింది. ప్రస్తుతం గెలిచిన ముగ్గురితో కలిసి వైసీపీ బలం పదకొండుకు పెరుగుతోంది. ఈ బలంతో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా తనకు కావాల్సిన పనులు చేయించుకోగలుగుతుంది వైసీపీ. ఇదంతా జగన్ ముందు చూపుతో ప్రణాళికాబద్ధంగా వేసిన అడుగులతోనే సాధ్యమైందంటున్నారు పరిశీలకులు. గత ఎన్నికల్లో జగన్ యాత్ర కలిసి వచ్చింది. మరి ఈసారి జగన్ వ్యూహం ఫలిస్తుందా, వైసీపీని గెలిపిస్తుందా అనేది సర్వత్రా ఆసక్తి రేపుతున్న విషయం.